Komaram Bheem Asifabad జిల్లాలో పెద్ద పులి జనాలకు కంటిపై కునుకు లేకుండా చేస్తుంది. మ్యాన్ ఈటర్గా మారి ప్రజలను టెన్షన్ పెడుతుంది. తాజాగా మేకలపై దాడి చేసింది. ఆసిఫాబాద్ మండలంలోని ఇప్పలవరి వేగం సమీపంలోని దానాపూర్ గ్రామ శివార్లో ఈ దాడి జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ అధికారులు, పశు వైద్యులు పరిసరాలను పరిశీలించారు. పెద్ద పులిని పట్టుకునేందుకు డ్రోన్ల సాయంతో గాలింపు చేపడుతున్నా ఆచూకీ చిక్కడం లేదు. బెబ్బులి మాత్రం కనిపించిన మనుషులు, జంతువులపై దాడి చేస్తూనే ఉంది.
वरच्या कोपऱ्यात नाही करत.
नाही का रक्त
रक्कत वरच्या
ఇక్కడ ఉన్నాయి ఫోటో.
నీరే.
ఈ కెమెరా ఫిక్స్ చేసిన.
तेव्हा हे रुई टिकून पाय किती आहे का बाबा
అయ్యే ఇక కలుద్దాం.
తాజాగా కాగజ్ నగర్ సమీపంలోని బజార్ హత్నూర్ మండలంలోని బర్కపల్లిలో ఆవు మీద పులి పంజా విసిరింది. ఆవుపై దాడి చేసి చంపింది. అటవీ సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు మరోసారి ప్రచారం చేపట్టారు. ఆవుపై దాడి చేసిన పులి పాదముద్రలను అధికారులు గుర్తించారు. అటవీ సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచించారు. పులి దాడికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు ఆదిలాబాద్ జిల్లాలో ఇటు పులి చిరుతపుల్ల సంచారం అయితే కలకలం రేపుతుంది. ఇప్పటికే గత 3 రోజులుగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వరుస దాడులు చేస్తున్నటువంటి ఆ బెబ్బులి ప్రస్తుతానికి ఇటిక్యాల పహాడుకు ఆనుకొని ఉన్నటువంటి ఇటు అడవిలో ఉన్నట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ఇప్పటికే ఇటు ఇటిక్యాల పహాడ్ వద్ద పులి పాదముద్రను గుర్తించినటువంటి అటవీ శాఖ అధికారులు ఏదైతే సమీప అటవీ ప్రాంతంలో ఉందని గుర్తించినటువంటి అధికారులు అయితే ప్రస్తుతానికి డ్రోన్ల సహాయంతో అయితే అడవిలో పులి ఆచూకీ కోసం అయితే జల్లెడ పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే పులి పాదముద్రలను గుర్తించిన క్రమంలో ఒక చెట్టుకు ఇటు పులి తన పాదముద్ర వేసినట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. కేవలం ఇటు పులి ఇది తన ఏరియా, ఇందులోకి ఇంకొక పులి రావద్దని సింబాలిక్ గా చెప్పడానికే చెట్టుకు తన పంజాను వేస్తుందనేసి అయితే అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇటిక్యాల పహాడ్ నుంచి ఇటు మహారాష్ట్రకు కేవలం 4 కిలోమీటర్ల దూరము ఉన్న నేపథ్యంలో తెలంగాణ సరిహద్దు నుంచి మహారాష్ట్రకు వెళ్తుందని, ఈ పులి మహారాష్ట్రకు వెళ్తుందని మొదటి నుంచి కూడా భావించారు. అయితే ఇప్పుడు చెట్టు పైన పులి పాదముద్ర వేయడం, స్థానికంగా ఉన్నటువంటి కెనాల్ వద్ద ఆ పులి పాదముద్రలు గుర్తించిన నేపథ్యంలో ఈ పులి మహారాష్ట్రకు వెళ్లకుండా ఇక్కడే తన ఆవాసాన్ని ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు చేపట్టిందనేసి అయితే అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఆ ఇటిక్యాల పహాడికి వైల్డ్ లైఫ్ పిసిసి చీఫ్ PCCF Vel Singh Mer, CCF Shantaram తో పాటు డిఎఫ్ నీరజ్ కుమార్ టేబ్రియాల్ చేరుకొని పులి సంచరిస్తున్న ప్రాంతంలోకి అయితే ప్రస్తుతానికైతే ట్రాప్ చేస్తూ వెళ్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే పులిని గుర్తించడానికి 100 ట్రాప్ కెమెరాలతో పాటు 10 బృందాలుగా ఏర్పాటైతే సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు దాడి చేసిన పులిపై ఇటు సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న క్రమంలోనే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఇప్పల్ నవేగాం సమీపంలో దానాపూర్ లో మరొక పులి మేకల మందపై దాడి చేయడంతో అయితే అది గమనించినటువంటి రైతులు అరవడంతో మేకని పక్కకు వదిలి అడవిలోకి పారిపోయిందనేసి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో పులికు అక్కడికి చేరుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు అది పులి దాడిగా గుర్తించి పులి కోసం అయితే ప్రస్తుతానికి గాలింపు చర్యలు అయితే చేపట్టారు. మరోవైపు ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలం బర్కపల్లి గ్రామంలో ఆవుపై దాడి చేసి చంపినట్టుగానే, చిరుతపులి చంపినట్టుగానైతే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ఇప్పటికే ఏదైతే ఆవును చంపినటువంటి ఘటన ప్రాంతానికి అయితే అటవీ శాఖ అధికారులు అయితే చేరుకోవడంతో పాటు అక్కడ చిరుతపులి పాదముద్రలు అయితే గుర్తించారు. అంతేకాకుండా సమీప అటవీ గ్రామ ప్రజలకైతే హెచ్చరికలు అయితే చేశారు. ఇటు చిరుతపులి సంచారం ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు కూడా బయటికి రావద్దు, అప్రమత్తంగా ఉండాలని సూచించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో దాదాపుగా 15 గ్రామాల్లో 144 సెక్షన్ కొనసాగుతుండగా ఇటు పులి సంచారంతో అయితే 5 మండలాల్లో ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితులు అయితే ఉండగా ఇటు కొమరంభీం జిల్లాలో మరొక పులి సంచారం, ఆదిలాబాద్ లో చిరుతపులి సంచారం అయితే మరలా కలకలం అయితే రేపుతున్నాయి. వరలక్ష్మి.